నవీన్ అన్న ఇరవై సంవత్సరాల నుంచి బాగా కష్టపడ్డాడు. బాగా కష్టపడి అతని మంచితనం వల్ల ఇవాళ మంచి మెజార్టీతో బయటపడుతున్నాడు. నవీన్ అన్న అంతా ప్రజల మనిషి, ప్రజల కోసం ఏమైనా చేస్తాడు. చాలా పనులు చేయించాడు నవీన్ నవీన్ అన్న.
ఇప్పుడు ఈసారి
రెండు సార్లు అంటే ఫస్ట్ టైం మంచి మెజార్టీ నలభై రెండు వేల ఓట్ల దాకా వచ్చింది. ఆ రోజు కూడా ఈ తొమ్మిది వేల మెజార్టీతో ఓడిపోయాడు. ఇప్పుడు అవన్నీ కలిపి ఈ రోజు వడ్డీ అసలుతో సహా ఈ రోజు మెజార్టీతో మంచి బంపర్ మెజార్టీతో గెలుస్తున్నాం.
ముఖ్యంగా రేవంత్ అన్న గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. ఆ కాంగ్రెస్ కూడా ధన్యవాదములు. ఈ రోజు నవీనన్న విజయం జూబ్లీహిల్స్ నియోజక ప్రజలందరూ కూడా నవీనన్నను ఈరోజు ఆశీర్వదించినారు. తను తను చాలా కష్టపడ్డాడు. రెండు పర్యాలు కార్పొరేటర్గా చేసి ప్రజా మన్ననలు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ తనకు ప్రజలకు సేవ, ప్రజలు కూడా అందరూ కూడా అర్థం చేసుకున్నారు. అర్థం చేసుకొని లాస్ట్ మూమెంట్ వరకు కూడా ఆలోచించి ఈరోజు అత్యధిక మెజార్టీ ఇవ్వబోతున్నారు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో. అన్న కూడా వాళ్ళందరికీ సేవ చేస్తానని భావిస్తున్నా. తప్పకుండా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో అభివృద్ధి చెందుతుంది.
ఉన్నారని ఈరోజు జూబ్లీహిల్స్ బై నాయకుడు బీసీ బిడ్డ అయినటువంటి నవీన్ యాదవ్ గారిని భారీ మెజారిటీతోని ఈరోజు ప్రజలు గెలిపించుకోబోతున్నారు. ప్రజలు కాంగ్రెస్ పార్టీ వైపే ఉన్నారు. ప్రజలకు నమ్మకం ఉంది, కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన పోరాడుతుంది, ప్రజాపాలనలో ప్రజలంతా సంతోషంగా ఉన్నారని.
నవీన్ అన్న ఇరవై.